అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. విషయానికి వస్తే మన టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గొండు శంకర్ గారిని ఎందుకు అసెంబ్లీకి పంపించాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఆయనకున్న అర్హతలు ఏంటో కూడా చెప్తాను. ఒక్కసారి అంటే ల్యాగ్ అవుతుందని, అంటే లాంగ్ లెంత్ వీడియో అయిపోతుందని మాత్రం ఎవరు ఆలోచించకండి. ఒకసారి శంకర్ గారి గురించి పూర్తిగా తెలుసుకోండి. ఒక్క 10 నిమిషాలు టైం కేటాయించండి. గుండు శంకర్కి నిజంగా అంటే ఆయనకి ఉన్న ఆలోచన విధానం నేను చెప్తాను చూడండి ఈరోజు. ఇప్పుడు ఆయన ఏదైతే తన ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి తన మైండ్ సెట్ ఎలా ఉండేదో తెలుసా మీకు ఎవరికైనా? ఆయన ఆలోచన విధానం ఎప్పుడు ఈ శ్రీకాకుళం జిల్లా ఎందుకు వెనుకబడి ఉంది, ఈ శ్రీకాకుళం జిల్లా ఎందుకు అభివృద్ధి నోచుకోవట్లేదు, ఇక్కడున్న పబ్లిక్ ఎందుకు ఇంకా ఇలానే ఉండిపోతున్నారు, ఇక్కడ ఎందుకు వలసలు ఆగట్లేదు అనే ఆలోచనతో ఆయన ఉండేవాడు. సో ఆయన తీరులో ఆయన చాలా సతమత పడ్డాడు. ఆ తర్వాత బీటెక్ కంప్లీట్ చేసి లైన్ ఇంజనీరింగ్ కన్సల్టెన్సీలో జాబ్లో చేరడం జరిగింది. అతి తక్కువ సమయంలో పై స్థాయికి వెళ్ళటం, అక్కడి నుంచి చాలామందికి ఉపాధి కల్పించడం, ఆ తర్వాత ఆయనకు వచ్చిన జీతంలో నుంచి 60 to 70% public కోసం ఖర్చు పెట్టడం, పేద ప్రజల కోసం, తర్వాత చారిటీస్ కోసం, నిరుపేదల కోసం ఖర్చు పెట్టేవాడు. అయితే ఇవన్నీ ఆయన కొంతమేరకు చేసినప్పటికీ ఆయనకి సంతృప్తినివ్వల. ఎందుకంటే ఈ జిల్లా ఎందుకు వెనకబడి ఉంది, ఈ జిల్లాని ఎందుకు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం, ఇక్కడ ఎందుకు సరైన నాయకులు లేరు అనే ఆలోచన ఆయనకి ఎప్పుడు ఉండేది. సో అందుకే ఆయన ఆ ఆలోచన విధానంతో ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకొని ఆయన ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది TDP పార్టీ తరఫు నుంచి. పోటీ చేసిన మొదటిసారి అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. ఎంపీటీసీగా గెలిచిన తర్వాత పబ్లిక్ ఇష్యూస్ మీద ఎన్నో విధాలుగా కొట్లాడాడు. సమస్య అంటే మాత్రం దాన్ని పరిష్కారం చేసే దిశగానే ముందుకెళ్ళేవాడు. కానీ ఎప్పుడూ కూడా కాంట్రవర్షియల్గా అపోజిషన్లో ఉన్న వాళ్ళకి, ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఆయన ధర్మాన ఉన్నారు, ధర్మాన కూడా ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారు, ఆయన అపోజిషన్. అయితే ఆయనకి వ్యక్తిగత దూషణలు చేయటం ఇలాంటివి రావు. సో ఆయన ఏంటంటే ఎవరు ఎలా అయినా వెళ్ళిపోని, ఆయన అనుకునేది ఒకటే, పబ్లిక్ సర్వీస్ చేయాలనుకుంటున్నాడు కాబట్టి పబ్లిక్ సర్వీస్ చేసేవాడు అంతే. ఎవరు ఏది అనుకునేయండి, ఏది తిట్టుకునేయండి వదిలేసేవాడు, ఇవన్నీ పట్టించుకునేవాడు కాదు. అయితే ఎంపీటీసీగా గెలిచి ఆయన సర్వీస్ చేసి 2019 ఎన్నికలు అనుకుంటా, 2019 జనరల్ ఎలక్షన్స్లో TDP పార్టీ ఓడిపోవటం, YSRCP పార్టీ అధికారంలోకి రావటం, అప్పటికి కూడా ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ మనకు 2022లో జరిగినాయి. అంతవరకు కూడా ఆయన వైసీపీ నాయకులు ఎంత ఇబ్బంది పెట్టినా ప్రజా సమస్యలపైన బలంగా కొట్లాడి బలంగా ప్రజల పక్షాన నిలబడిన వ్యక్తి గొండు శంకర్. అయితే 2022లో కృష్ణపేట పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది. గెలిచిన కొద్ది నెలలకే శ్రీకాకుళం జిల్లా సర్పంచుల అధ్యక్షుడిగా ఆయన పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అది కూడా ఎన్నుకొని ఆయనని సర్పంచులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకొని ఆ పదవిని అప్పగించడం జరిగింది ఆ సంఘానికి. అయితే సర్పంచుల అధ్యక్షుడిగా ఆయన చేసిన పనులు ఏంటో తెలుసా మీకు ఎవరికైనా? సర్పంచుల అధ్యక్షుడిగా ఆయన ఉన్నప్పుడు సర్పంచులకు సంబంధించిన ఫండ్స్ ఏవైతే, పంచాయతీలకు సంబంధించిన ఫండ్స్ ఏవైతే రిలీజ్ అవ్వలేదో ఆ ఫండ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తినేస్తుంటే రూపాయి కూడా రిలీజ్ చేయకపోతే దాని మీద ఈ జిల్లా సర్పంచుల సంఘ అధ్యక్షుడిగా సర్పంచులకి అండగా, పంచాయతీలకు అండగా ఆయన ఉంటూ ఆయన ఇవన్నిటి మీద కొట్లాడుతూ పోరాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ చివరికి అసెంబ్లీ ముట్టడికి కూడా వెళ్ళాడు. ఆయన ఎన్నో కేసులు వేయించుకున్నాడు ఆయన మీద. అది కూడా పబ్లిక్ కోసం పనిచేసిన వ్యక్తి పైన చాలా కేసులు పెట్టడం జరిగింది. మీరు కావాలంటే ఆయన అఫిడవిట్ చూడొచ్చు. నేను రీసెంట్గా అఫిడవిట్ కూడా చూశాను గొండు శంకర్ది. దాంట్లో చూస్తే కేసులన్నీ కూడా పోనీ ఏదో చిల్లర చిల్లర కేసులు ఉన్నాయేమో, ఆయన ఏదైనా బయట గొడవలు ఉన్నాయేమో అని చూశాను. కానీ బయట గొడవల కేసులు ఏం లేవు, అన్నీ పబ్లిక్ ఇష్యూస్ మీద కొట్లాడినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కేసులే, సుమోటోగా తీసుకున్న కేసులు ఇవే ఉన్నాయి. అయితే ఇంత కొట్లాడే వ్యక్తి, ఇంత బలమైన గొంతుకని మనం అసెంబ్లీకి పంపించకపోతే మనంత దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. ఓటేసే ముందు ఒక్కసారి మీ పిల్లల భవిష్యత్తును ఆలోచించుకొని ఓటేయండి. నేను అందరికీ, పెద్దలకి, నా తోటి మిత్రులకి అందరికీ చెప్తున్నా ఒకటే మాట, శ్రీకాకుళం నియోజకవర్గంలో నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో గొండు శంకర్, ఆయనను మనం గెలిపించుకొని అసెంబ్లీకి పంపించుకోలేకపోతే మనంత దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. ఒకవేళ మనం గెలిపించుకొని ఆయనను అసెంబ్లీకి పంపించగలిగితే మన గొంతుకై అసెంబ్లీలో వినిపిస్తాడు. ఇక్కడ ఎందుకు అభివృద్ధి జరగట్లేదో అడుగుతాడు. అభివృద్ధి జరగాలంటే ఏం చేయాలో కూడా మాట్లాడతాడు, అసెంబ్లీలో కొట్లాడతాడు మన కోసం.
ఎందుకు కోస్టల్ కారిడార్ డెవలప్ అవ్వట్లేదు? ఎందుకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ని పూర్తి చేయలేదు? ఎందుకు శ్రీకాకుళం జిల్లాలో వలసలు ఆగట్లేదు? ఎందుకు ఈ జిల్లా ప్రాంత ప్రజలు వలసలు వెళ్ళాల్సి వస్తుంది? అసలు ఎందుకు ఇదంతా జరుగుతుందనే దానిపైన పూర్తి స్థాయిలో ఆయన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. 20 సంవత్సరాల పాటు మనతో ఉండడానికి వస్తున్నానని చెప్పాడు ఆయన. 20 సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉంటాను, ప్రజలకు అండగా ఉంటాను అంటున్నాడు. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, 100కు 100% ఆయన మేలు చేయకపోతే మధ్యలోనే దింపేద్దాం. నేనే చెప్తున్నాను కదా, మధ్యలోనే దింపేద్దాం. సపోర్ట్ ఎవరు చేయాల్సిన పనిలే, దించేద్దాం మధ్యలో. ఆయన బాండ్ మీద రాసిస్తా అంటున్నాడు. ఇంకా మీ ఇష్టం, ఆలోచించుకోండి.